ఈ అరటిపండు యాభై రెండు కోట్లు. వీధుల్లో దొరికే పెద్ద సైజు అరటిపండు ఒకటి మహా అయితే ఐదారు రూపాయలు ఉంటుందేమో. అందులోనూ ఇంట్లో పిల్లాడు ఆడుకుంటూ ఒక అరటిపండును గోడకు ఒక గట్టి టేప్తో అతికించాక దాని విలువ ఎంత అంటే అనవసరంగా పండును పాడు చేశావని పిల్లాడిని అంత ఎత్తున కోప్పడతాం. అయితే అచ్చం అలాంటి అరటిపండునే అలాగే ఒక ఫ్రేమ్కు గట్టి టేప్తో అతికిస్తే ఒక ఔత్సాహిక కళా ప్రేమికుడు ఏకంగా యాభై రెండు కోట్లు పెట్టి కొన్నారంటే నమ్మగలరా? కానీ ఇది వంద శాతం వాస్తవం. అచ్చంగా అమెరికాలోని న్యూయార్క్ నగరంలో బుధవారం జరిగిన వేలంపాటలో ఇది ఆరు పాయింట్ రెండు మిలియన్ అమెరికన్ డాలర్లకు అమ్ముడుపోయింది. చిత్రమైన కళాఖండాలు సృష్టించే ఇటలీ కళాకారుడు మారిజో కాటెలాన్ మరో ఫలకం నుంచి జాలువారి ఫ్రేమ్కు అతుక్కున్న కళాఖండమిది అని అక్కడి కళా పోషకులు ఆయన్ను పొగడ్తలతో ముంచెత్తడం విశేషం. పాశ్చాత్య కళాకారుల్లో చిలిపివాడిగా మారిజోకు పేరుంది. బుధవారం ప్రఖ్యాత సోత్బే వేలం సంస్థ నిర్వహించిన వేలంపాటలో మరో ఆరుగురు బిడ్డర్లను వెనక్కి నెట్టి మరీ చైనాకు చెందిన క్రిప్టో కరెన్సీ యువ వ్యాపారవేత్త జస్టిన్ సన్ ఈ కళాఖండాన్ని ఇన్ని డబ్బులు పోసి మరీ సొంతం చేసుకున్నారు. ఇలాంటి అపూర్వ కళాఖండాలంటే నాకెంతో ఇష్టం. ఈ అరటిపండును చూస్తుంటే తినాలనిపిస్తుంది. త్వరలో దీనిని అమాంతం ఆరగిస్తా అని జస్టిన్ సన్ సరదాగా వ్యాఖ్యానించారు. అమెరికాలో అత్యున్నత శ్రేణి పండ్ల దుకాణంలో దాదాపు ముప్పై రూపాయలు ఉండే ఈ ఒక్క అరటిపండు ఇంతటి ధర పలకడం ప్రపంచవ్యాప్తంగా కళాఖండాలను కొనే వ్యాపారులను సైతం ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఊహించిన ధర కంటే నాలుగు రెట్లు అధిక ధరకు అమ్ముడుపోయిందని సోత్బీస్ సంస్థ పేర్కొంది. వేలంపాటలో చరిత్రలో ఒక ఫలం ఇంతటి ధర పలకడం ఇదే తొలిసారి అని వేలంపాట వర్గాలు వెల్లడించాయి. రెండు వేల పంతొమ్మిదిలో మియామి బీచ్లోని ఆర్ట్ బాసెల్ షోలో తొలిసారిగా కమేడియన్ పేరిట ఈ పండును ప్రదర్శించారు. దానిని చూసిన వారంతా అసలు ఇదేం ఆర్ట్, దీనిని కూడా ఆర్ట్ అంటారా అని పలువురు విమర్శించారు. అయితే ఐదేళ్ల క్రితమే ఇది ఒక లక్ష ఇరవై వేల డాలర్ల ధర పలికి ఔరా అనిపించింది. గతంలో వచ్చిన విమర్శలపై తాజాగా జస్టిన్ సన్ స్పందించారు. ఈ ఘటనను కేవలం కళగానే చూడకూడదు. ఇదొక సాంస్కృతిక ధోరణిలో మార్పుకు సంకేతం. కళలు, మీమ్స్, క్రిప్టో కరెన్సీ వర్గాల మధ్య వారధిగా దీనిని చూడొచ్చు. పండు ఇంతటి ధర పలకడం ఏంటబ్బా అని మనుషుల ఆలోచనలకు, చర్చలకు ఇది వేదికగా నిలుస్తుంది. చరిత్రలోనే స్థానం సంపాదించుకుంటుంది అని జస్టిన్ వ్యాఖ్యానించారు.
వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదిలో ప్రదర్శించిన పండు ఇది కాదు. రెండు వేల పంతొమ్మిదిలో దీనిని ప్రదర్శించినప్పుడు అది పాడైపోయే లోపే అక్కడ కళాకారుడు డేవిడ్ డట్యూనా తినేశాడు. ఆకలికి ఆగలేక గుడకాయ స్వాహా చేసేశానని చెప్పాడు. ప్రపంచంలోనే క్షుద్బాధతో ఎంతో మంది అల్లాడుతుంటే పోషకాల పండును ఇలా గోడకు అతికిస్తారా? అయినా ఇరవై సెంట్లు విలువ చేసే పండు నుంచి కోట్లు కొల్లగొడుతున్న ఈ కళాకారుడు నిజంగా మేధావి అని డేవిడ్ వ్యాఖ్యానించాడు. ఒక లక్ష ఇరవై వేల డాలర్లకు అమ్ముడుపోయాక దీనిని ఆయన తిన్నారు. తర్వాత మరో పండును ప్రదర్శన ప్రదర్శనకు పెట్టారు. దానిని గత ఏడాది దక్షిణ కొరియాలోని సియోల్ సిటీలోని లియిమ్ మ్యూజియం ఆఫ్ ఆర్ట్లో ప్రదర్శనకు ఉంచినప్పుడు నో హుయాన్ సో అనే విద్యార్థి తినేశాడు. ఇప్పుడు వేలంపాటలో అమ్ముడుపోయింది కొత్త పండు. అత్యంత గట్టిగా అతుక్కునే డక్ట్ టేప్తో ఫ్రేమ్కు ఈ పండును అతికించారు. ఈ కళాఖండాన్ని సృష్టించిన మారిజో కాలెట్ కాటెలాన్ గతంలో ఇలాంటి వింత కళాకా వింత కళారూపాలను తయారు చేశారు. పద్దెనిమిది క్యారెట్ల పుత్తడితో నిజమైన టాయిలెట్ను రూపొందించారు.